Welcome to M G R I A S Academy. Dear aspirant, ఈరోజు మనం చెప్పుకునే ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే మేజర్ ధ్యాన్ చంద్. సో మేజర్ ధ్యాన్ చంద్ యొక్క ప్రాధాన్యత, ముఖ్యమైన అంశాలు ఏంటో ఈరోజు ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ సంబంధించిన అంశాలతో మీకు రావడం జరిగిందండి. సో డియర్ ఆస్పిరెంట్స్, ఎవరైనా ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో క్లాస్లోకి వెళ్దాం. మేజర్ ధ్యాన్ చంద్ ఈయనంటూ ఎవరికి తెలియనటువంటి వ్యక్తి ఎవరు ఉండరండి. ఒకటి, పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖున ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్ అనే ప్రాంతంలో జన్మించినటువంటి ప్రముఖ హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్. సో ఎందుకు ఈయన గురించి ఈరోజు మనంతా గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఫస్ట్ పాయింట్ ఏంటంటే, ముందుగా భారత ఆర్మీలో ఒక కీలక పాత్ర వహించినటువంటి వ్యక్తిగా ప్రసిద్ధిగాంచారు కనుక ఈయన మేజర్ అనే పేరు రావడం జరిగింది. ఇక రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, భారతదేశ క్రీడా విభాగంలో, అందులో ఈరోజు మన జాతీయ క్రీడగా చెప్పుకున్నటువంటి క్రీడా విభాగంగా చెప్పుకున్నటువంటి హాకీలో ఒక అత్యున్నతమైనటువంటి స్థానంలో ప్రపంచ క్రీడా వేదిక అయినటువంటి ఒలింపిక్స్లో మూడు సార్లు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మూడు సార్లు భారతదేశానికి గోల్డ్ మెడల్ తెచ్చిపెట్టినటువంటి క్రీడా ఈవెంట్ ఏదైనా ఉందంటే అది హాకీ మాత్రమే. అది ఎవరి ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగిందంటే మేజర్ ధ్యాన్ చంద్ ఆధ్వర్యంలో తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఒకానొక సమయంలో ప్రపంచ అధినేత, ప్రపంచ ప్రపంచాన్నే గడగడలాడించినటువంటి ఒక అడాల్ఫ్ హిట్లర్కే ఆశ్చర్యాన్ని కలిగించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక మేజర్ ధ్యాన్ చంద్ గారే. ఎందుకంటే ఒకానొక సమయంలో బెర్లిన్లో జరుగుతున్నటువంటి ఒలింపిక్ క్రీడలో తన యొక్క క్రీడా మైదానంలో చూస్తున్నటువంటి సమయంలో ఆయన ఆటను, ఆయన యొక్క సామర్థ్యాన్ని, ఆయన యొక్క ఆటలో ఉన్నటువంటి ప్రతిభను చూసి స్వయంగా తన ఆఫీస్కి పిలిపించి సో ధ్యాన్ చంద్తో ఇలా చెప్పడం జరిగింది. ఏమిటంటే, ధ్యాన్ చంద్, నువ్వు యొక్క నీ యొక్క ఆటను మంత్రముగ్ధునయ్యాను, చాలా గొప్పగా ఉన్నతంగా విలువగా ఆడావు. సో నీ యొక్క ఆటను ప్రతిభను చూస్తే నువ్వు మా దేశానికి వచ్చిస్తే నీకు ఉన్నతమైనటువంటి బాగా గౌరవంగా చూసుకుంటాం, నీ దేశం నీకేమిచ్చింది అని అడగగానే, సో ఎవరైనా కొడుకు తన్ కొడుకు తల్లికి ఇవ్వాలే తప్ప తల్లి దగ్గర నుంచి కొడుకు తీసుకోరు అనేది చక్కగా సమాధానం చెప్పాడు. అంటే నా తల్లి లాంటిది నా దేశం, నా దేశానికి నేను ఏదైనా పుట్టిన ఒక సార్థకతకి ఏదైనా ఉందంటే అది ఈ రూపంలో ప్రపంచ దేశాలకి భారతమాత ఒడిలో ఉన్నటువంటి నా యొక్క గొప్పతనం ఉందంటే ముందుగా ఆ పతాకం, ఆ గౌరవం ఎవరికి చెందాలంటే నన్ను కన్నా నా తల్లిదండ్రులు తల్లిదండ్రులను కన్నటువంటి నా భారతమాతకే భరతమాతకి గౌరవం దక్కాలి, నేను భరతమాతను విడిచి ఎక్కడికి రాను, నా దేశమే నా ఇల్లు, నా దేశమే నా యొక్క గొప్పతనం, నా యొక్క ఊపిరి అనగానే తను ఒక్కసారిగా అవాక్ కావడం జరిగింది. అంటే ఏ దేశమైనా దేశభక్తులు అంటే ఎలా ఉండాలి అని. సో ఇది ధ్యాన్ చంద్ గారు అడాల్ఫ్ హిట్లర్ గారికి ఇచ్చిన సమాధానంగా మనం చెప్తాం. ఇక ధ్యాన్ చంద్ మేజర్ ధ్యాన్ చంద్ గురించి మనం చెప్పుకున్నట్లయితే రెండు వేల పన్నెండులో మొట్టమొదటిసారిగా భారతదేశంలో జాతీయ క్రీడల దినోత్సవం అనేది తొలిసారిగా నిర్వహించడం జరిగింది. అది ఫస్ట్. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఆనరబుల్ ప్రధానమంత్రి ఆధ్వర్యంలో ఫిట్ ఇండియా అనే ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందని అంశాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత రెండు వేల పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుకి పదమూడు జాతీయ క్రీడల దినోత్సవాన్ని పూర్తి చేసుకోవడం జరిగిందని అంశాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ మేజర్ ధ్యాన్ చంద్ యొక్క సర్వీస్కు సేవకు గుర్తించి భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభై ఆరులో పద్మభూషణ్ అనే అవార్డుతో కూడా ఈయన్ని ఘనంగా సత్కరించిన అంశాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మేజర్ ధ్యాన్ చంద్ యొక్క సర్వీసును జ్ఞాన జన్మదినాన్ని ప్రతి ఏడాది ఆగస్టు ఇరవై తొమ్మిదిన జాతీయ క్రీడల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుందండి. సో అలాగే ఈయన పేరు మీదుగా ఆటల్లో అత్యంత ప్రతిభ కొనసాగించినటువంటి క్రీడాకారులకి జీవిత సాఫల్య అవార్డు, ధ్యాన్ చంద్ జీవిత సాఫల్య అవార్డు పేరు మీదుగా ఈయన పేరు మీదుగా అవార్డును ప్రదానం చేయడం అనేది జరుగుతుందని అంశాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఢిల్లీలో ఉన్నటువంటి జాతీయ క్రీడల మైదానానికి ఈయన పేరు మీదుగా మేజర్ ధ్యాన్ చంద్ నేషనల్ స్టేడియం పేరుగా ఈయన పేరుగా మార్చడం జరిగిందని అంశాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది అంటే భారతదేశంలో క్రీడా విభాగానికి ఒక ప్రత్యేక స్థానాన్ని, ప్రత్యేక విధానాన్ని తీసుకొచ్చినటువంటి అమృతమూర్తిగా చెప్పుకుంటాం మేజర్ ధ్యాన్ చంద్. అంటే మన దేశంలో ఉన్న ప్రతి విద్యార్థి, అలాగే ప్రతి పౌరుడు కూడా, ప్రతి క్రీడాకారుడు కూడా ఈయన గురించి తెలుసుకోవడం చాలా ప్రధానం, చాలా ముఖ్యమండి. ఎందుకంటే మన యొక్క ప్రాధాన్యత, మన యొక్క గొప్పతనం ఏదైనా ఉందంటే మన యొక్క సాంప్రదాయం, మన యొక్క కల్చర్. ఆ కల్చర్ అనేది మన పుట్టుకకు, మన యొక్క పెరుగుదలకి, మన యొక్క జీవితాన్ని మార్చేది ఆ కల్చర్ అండి. అటువంటి కల్చర్ని అత్యున్నతమైన స్థాయికి తీసుకొచ్చినటువంటి, క్రీడా విభాగానికి తీసుకొచ్చిన కల్చరు మన కారకులుగా మనం చెప్పుకుంటాం. ఆయన పేరే మేజర్ ధ్యాన్ చంద్. ఈయన యొక్క జన్మదినాన్ని మనం ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క క్రీడాకారుడు, ప్రతి ఒక్క పౌరుడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈయనలాగా అత్యున్నతమైనటువంటి డెడికేషన్, అలాగే క్రమశిక్షణ, అలాగే డిటర్మినేషన్తో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క క్రీడాకారుడు అత్యున్నతమైన స్థాయిలో వెళ్ళగలుగుతారని. సో వెళ్తే అదే ఈయన యొక్క అదే ఈయనకి మనం ఇచ్చే అత్యున్నతమైన గౌరవంగా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇది ఈరోజు మనం మేజర్ ధ్యాన్ చంద్ గురించి చెప్పుకున్నటువంటి ముఖ్యమైన విషయాలండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టినట్లయితే తప్పనిసరిగా మీకు సమాధానం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. Thank you so much. జై హింద్.